బుల్లితెర రంగం బుల్లితెర రంగం అనగానే ఇప్పుడు మనకి ఠక్కున గుర్తొచ్చేది ఏంటయ్యా అంటే రకరకాల ప్రోగ్రామ్స్, ఓ పక్క డైలీ టీవీ సీరియల్స్, ఇంకో పక్క సినిమాలు, ఏ ఛానల్ కావాలంటే ఆ ఛానల్ మార్చుకొని ఎంతో ఎంటర్టైన్మెంట్ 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 అంటే మనందరం తక్కువ చెప్పేది టీవీ. బోర్ కొడుతుందా, కాసేపు టీవీ పెట్టండిరా, ఏదో సినిమానో ఏదో ప్రోగ్రామ్ వస్తుంది, జబర్దస్త్ లాంటి కామెడీ షో వస్తుంది, చూసి కాసేపు నవ్వుకోవచ్చు అంటాము. ఇక ఇప్పుడు ఈ ఎంటర్టైన్మెంట్ని కానీ బుల్లితెర రంగాన్ని కానీ తీసి పక్కన పెట్టి జీవితాన్ని ఊహించుకోవడం అంటే చాలా కష్టం అని చెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి అంతగా జీవితంలో ఒక భాగమైపోయింది ఇది. పొద్దున్నే లేవగానే ఏదో విధంగా టీవీని పెట్టుకొని కాసేపు భక్తి పాటలంటూ, ఆ తర్వాత న్యూస్ అంటూ, ఆ తర్వాత సీరియల్స్ అంటూ అలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. మరి అలా బుల్లితెర రంగం స్టార్ట్ అయిన మొదట్లో వచ్చిన ఛానల్సే జెమినీ టీవీ, ఈటీవీ. ఇక జెమినీ టీవీ వచ్చిన తొలినాళ్ళల్లో కొంతమంది యాంకర్స్గా కెరియర్ని ప్రారంభించి మంచి గుర్తింపు సంపాదించుకొని ఇప్పుడు బుల్లితెర రంగాన్ని ఒక ఊపు ఊపేస్తున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలా జెమినీ టీవీలో ప్రసారమైన ఒకే ఒక్క ప్రోగ్రాంతో అందరికీ తెలిసిపోయింది వీళ్ళంటే ఎవరు అని. అప్పట్లో ఇక వీళ్ళకొచ్చిన క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. ఈ ప్రోగ్రాం ప్రసారం అవుతున్న అప్పట్లో ఎవరూ ఈ ప్రోగ్రాంని మిస్ అయ్యేవాళ్ళు కాదు. అంతేకాదు, ఈ ప్రోగ్రాంతో Gemini T V channel highest T R P ratings తో దూసుకెళ్లిపోయింది. మరి అలా ఒకే ఒక్క ప్రోగ్రాంతో ఓ చిన్నపాటి స్టార్ సెలబ్రిటీస్గా మారిపోయి మంచి గుర్తింపు సంపాదించుకున్న ఓ వ్యక్తి గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. మరి అతడు ఎవరో కాదండి, జెమినీ టీవీలో జోగి బ్రదర్స్ కార్యక్రమంతో మనలందరినీ బాగా అలరించిన జోగినాయుడు. జెమినీ టీవీలో ప్రసారమైన ఈ ప్రోగ్రాం అంటే అప్పట్లో అందరికీ భలే ఇష్టం. సినిమాలకు సంబంధించిన విషయాలతో తమదైన యాసతో, సర్కాజంతో ప్రేక్షకుల్ని బాగా ఎంటర్టైన్ చేశారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర యాసలో వీళ్ళిద్దరూ మాట్లాడుతూ అందరినీ ఎంటర్టైన్ చేసిన పద్ధతి ఇప్పటికీ మర్చిపోలేరు. అలా ఒకే ఒక్క ప్రోగ్రాంతో జోగి బ్రదర్స్ అంటే అందరికీ పరిచయం లేనంత విధంగా గుర్తుండిపోయారు. ఇక జోగినాయుడు విషయానికి వస్తే యాంకర్ గా కెరియర్ ని ప్రారంభించి ఆ తర్వాత కమేడియన్ గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాల్లో నటించాడు. ఇక ఇతడు మొదట సినిమా రంగంలోకి అడుగుపెట్టింది డైరెక్టర్ అవ్వాలట. డైరెక్టర్ అవ్వాలని చెప్పి ఎంతో మంది ప్రముఖ డైరెక్టర్ల దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా పనిచేశాడు. అంతేకాదు, స్క్రిప్ట్ రైటర్ గా ఎన్నో సినిమాలకి స్క్రిప్ట్ సహకారాన్ని కూడా అందించాడు.
జెమినీ టీవీలో ప్రోగ్రామ్ డైరెక్టర్ గా పనిచేస్తున్న సమయంలోనే ఇతడు అప్పట్లోనే యాంకర్ గా రాణిస్తున్న స్టార్ యాంకర్ అయిన ఝాన్సీతో ప్రేమలో పడ్డాడు. అప్పట్లో ఝాన్సీ జోగినాయుడుల పెళ్లి అన్న వార్త సంచలనాన్ని సృష్టించిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట మనస్పర్ధల కారణంగా కూతురు పుట్టిన తర్వాత విడిపోయారు. జోగినాయుడు విషయానికి వస్తే యాంకర్ గానే కాకుండా మా ఆవిడ మీద ఒట్టు, మీ ఆవిడ చాలా మంచిది, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, ఠాగూర్, స్వామిరారా, కార్తికేయ వంటి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణించాడు. ఇక సినిమా రంగంలోకి ఎలాగైనా డైరెక్టర్ అవ్వాలని అడుగుపెట్టిన ఇతడు అసిస్టెంట్ డైరెక్టర్ గా Tollywood ఇండస్ట్రీనే ఒక ఊపు ఊపేసిన స్టార్ డైరెక్టర్స్ అయిన కృష్ణవంశీ మరియు పూరి జగన్నాథ్ దగ్గర పనిచేశాడు. మరి అసలు విషయం ఏంటో తెలిస్తే మీరందరూ నోరెళ్ళబెట్టాల్సిందే. మరి ఆ విషయం ఏంటయా అంటే పూరి జగన్నాథ్ కి మరియు జోగినాయుడికి మధ్య ఉన్న సంబంధం. అవునండి, ఏంటబ్బా అని అనుకుంటున్నారా? అది ఏదో కాదు, జోగినాయుడు పూరి జగన్నాథ్కి ఏమవుతాడో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోతారు. అవునా, ఇంత పెద్ద ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఇతడు సినిమా రంగంలో ఎందుకు నిలదొక్కుకోలేకపోయాడు అని అనుకుంటాము. మరి ఆ విషయం ఏంటయా అంటే పూరి జగన్నాథ్ జోగినాయుడికి స్వయానా అన్నవుతాడు. జోగినాయుడు పెద్దమ్మ కొడుకే పూరి జగన్నాథ్. అలా స్టార్ డైరెక్టర్ అన్న సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ ఎప్పుడూ తన ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పుకోలేదు ఇతడు. సొంతంగా తన కాళ్ళ మీద నిలబడి సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణించాలి అని అనుకున్నాడు. అయితే పూరి జగన్నాథ్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ తన బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పి అవకాశాలు తీసుకోవడం తనకి ఇష్టం లేదు అని చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనప్పటికీ ఒకప్పుడు యాంకర్ గా తనదైన స్లాంగ్ లో మనందరినీ అలరించిన జోగినాయుడు కూడా పెద్ద ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడే. అందులోనూ స్టార్ డైరెక్టర్ అయిన పూరి జగన్నాథ్ తమ్ముడు అని తెలిసినప్పటి నుంచి అందరూ ఆశ్చర్యపోతున్నారు.
మొత్తానికి యాంకర్ ఝాన్సీకి డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఏమవుతాడో తెలిస్తే మాత్రం మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. అది ఏంటయ్యా అంటే ఝాన్సీ పూరి జగన్నాథ్కి మరదలవుతుంది. జోగినాయుడుతో విడిపోయినప్పటికీ జోగినాయుడు పూరి జగన్నాథ్లు ఇద్దరు అన్నదమ్ములవుతారు. ఆ విధంగా చూసుకుంటే ఝాన్సీకి పూరి జగన్నాథ్ బావవుతాడన్నమాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.